జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. మేషరాశి జాతకులైనటువంటి స్త్రీ పురుషులు ఇరువురికి కూడా ఆగస్టు మాసమైనటువంటి ఈ 8వ నెలలో 1వ తారీఖు శుక్రవారము అష్టమితో మొదలుకొని 31వ తారీఖు ఆదివారము అష్టమితో పూర్తి అయ్యేటటువంటి ఈ మాసకాలం వ్యవధిలో మేషరాశి కలిగినటువంటి జాతకులైన స్త్రీ పురుషులలో ఈ నెలలో ఈ రాశి కలిగిన వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఏ ఏ అంశాల పట్ల ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఆర్థిక పరిస్థితులు కానీ, కుటుంబ వ్యక్తిగత విషయాలు కానీ, వారి యొక్క కొన్ని పర్సనల్ విషయాల్లో కూడా ఏ విధంగా ఆలోచించేటటువంటి ప్రయత్నాలు చేస్తే బాగుంటుంది అనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు తెలియపరుస్తాను. ఈ మేషరాశి జాతకులైనటువంటి వారికి ఇంతకుముందు జరిగినటువంటి సమయం అంటే గత 7వ నెలలో కానీ, 6వ నెలలో కానీ, 5వ నెలలో కానీ జరిగినటువంటి కాలంలో కొన్ని అపనిందలతో కూడినటువంటి పరిస్థితులు, కొంత బంధుమిత్రుల మధ్య కొన్ని వ్యతిరేకతతో కూడినటువంటి ప్రయత్నాలు, ఒకానొక సందర్భంలో అందరికీ అవసరమైనటువంటి మీరు ఈ సమయంలో మీకు ఏం జరిగినా మాకు సంబంధం లేదని వదిలేసినటువంటి వాళ్ళు కొంతమంది మధ్య ఎలాగైతే మీరు ఒంటరిగా జీవిస్తూ కొన్ని ఇబ్బందులతో మానసికమైనటువంటి ఆవేదనలు పడుతూ మనకి ఎంతోమందికి సహాయం చేశాం మనం, కానీ మనకి ఈరోజు ఎటువంటి సహాయం లేదనేటువంటి ఒంటరితో మీరు మనోవేదన పడుతూ ఏదైతే కొన్ని వ్యక్తిగత సమస్యలతో మీలోనే మీరు కలత చెందుతూ ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో తెలియక గతకాలం నుంచి బాధపడుతున్నటువంటి వ్యవహారాలు కానీ, జరిగినటువంటి సమస్యలు, జరిగిపోయినటువంటి కొన్ని తగిలిన ఎదురు దెబ్బల వలన కాస్త మానసికంగా కుదురుపడలేక ఇటు కుటుంబంలోనూ, సమాజంలోనూ, వ్యక్తిగత జీవితంలోనూ కొంత అగమ్యగోచరమైనటువంటి జీవితంతో ఎవరైతే జీవనం చేసుకుంటూ వస్తున్నారో వారికి ఈ సమయకాలం అంటే ఈ 7వ 8వ నెల అయినటువంటి ఈ శ్రావణ మాసం ప్రభావం ప్రారంభం అవుతుంది. కాబట్టి ఈ 8వ నెల అయినటువంటి శ్రావణ మాసంలో మీకు తప్పకుండా గత సమస్యల నుంచి విముక్తి అవటము, తర్వాత మీరు ఎవరి వల్ల అయితే కొంత నష్టపోయారో, ఎవరి వల్ల అయితే మానసికంగా వేదన పడ్డారో ఆ సమస్యలు, ఆ బాధల నుంచి బయటపడటము, అదేవిధంగా మిమ్మల్ని కాదనుకుని పోయిన వారి గురించి మీరు వాళ్ళ కళ్ళ ముందే దర్జాగా జీవించేటటువంటి ప్రయత్నాలు కొన్ని బయటకు చెప్పుకోలేనటువంటి సమస్యలతో సతమతం అవుతూ ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో తెలియనటువంటి పరిస్థితుల నుంచి కూడా తప్పకుండా 100కి 100% ఈ మాసంలో మీకు 1వ తారీఖు శుక్రవారంతోనే ప్రారంభమవుతుంది. కాబట్టి ఆ రోజు నుండే మీకు ఖచ్చితంగా ఈ సమస్యల నుంచి మిమ్మల్ని మీరు పునరుద్ధరణ చేసుకుంటూ ఒకరి సహాయ సహకారాలతో అవసరం లేకుండా మీ సొంత తెలివితోనే మీకు మీరుగా నిలబడేటటువంటి ప్రయత్నాలు ఈ సమయకాలంలో మీకు తప్పకుండా జరుగుతాయి. కాబట్టి అటువంటి ఏదైనా కొన్ని బాధాకరమైనటువంటి అంశాల నుంచి గతంలో బయటపడేదానికి కొన్ని ప్రయత్నాలు చేసినా కానివి ఈ సమయకాలంలో మీరు చేయండి. తప్పకుండా ఆయా సమస్యల నుంచి బయటపడటము, సమస్య ఏదో ఉంది తర్వాత ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలనే భయంతో కాకుండా ధైర్యంతో నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్ళండి. మీ మనసులో ఉన్నటువంటి బాధ నుంచి, మిమ్మల్ని ఒంటరితనం నుంచి కూడా బయటపడేసి తిరిగి మిమ్మల్ని మీరు నిలబెట్టుకునేటటువంటి ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో స్త్రీలలో కానీ పురుషులలో కానీ చాలా అధికంగా ఉన్నాయని మాత్రం చెప్పవచ్చు. అలాగే కొంతవరకు ఈ మాసకాలం అంతా కూడా మనుషులు ఆలోచించేటటువంటి విధానాలు మీ ప్రవర్తనలో కూడా ఎలా ఉండాలంటే, కొంత ఏది మనకు మంచి జరిగినా ఒకరితో పరామర్శించి మీ యొక్క మంచిని చెప్పుకునే ప్రయత్నం చేసుకోవద్దు. అలాగే మీ మనసులో ఏదైనా వ్యక్తిగత పర్సనల్ సంబంధించిన విషయాలున్నా కూడా ఒకరు ఎదుటివారు మనవారే కదా అని చెప్పి నమ్మి వారితో మీ మనసులో ఉన్న వ్యక్తిగత విషయాలను చెప్పుకున్నా కూడా దానివల్ల చాలా సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక్కొక్క సందర్భంలో ఈ మాసంలో మీకు మీరు తప్ప ఎదుటివారు ఎవరైనా కానీ మన అనుకునే గుడ్డిగా ముందుకు పోయి వారితో నమ్మి సాహసాలు చేసే ప్రయత్నాలు ఈ సమయకాలంలో ఎట్టి పరిస్థితులు పెట్టుకోమాకండి. అది ముఖ్యంగా మీరు గుర్తుంచుకొని చేసుకోవాల్సిన విషయం. ఇక ఆర్థిక పరిస్థితులైనటువంటి విధానాలు అంటే కొన్ని రుణ బాధలు, తర్వాత అప్పులు కట్టేవి, మీకు రావాల్సినటువంటి ధనము చేతికి రాకుండా ఆగిపోయేటటువంటి పనులు, కొన్ని గత పరిస్థితుల వలన అన్ఎక్స్పెక్టెడ్గా రుణాలు చేసి ఆ రుణాలను ఎలా కట్టాలనేటువంటి సందిగ్ధంలో పడినటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయకాలంలో మాత్రం మీకు చక్కగా అనుకూలిస్తాయని చెప్పవచ్చు. అప్పులు ఊబిలోంచి మాత్రం బయటపడతారు. ఈ శ్రావణ మాసం మీకు ప్రారంభం అవుతుంది మీ ఆర్థిక స్థితిగతుల సమస్యల నుంచి బయటపడటానికి, మిమ్మల్ని మీరు నిలబెట్టుకోవడానికి, కొన్ని రుణ బాధల సమస్యల్లో నుంచి బయటకు రావడానికి ఈ శ్రావణ మాస కాలం తప్పకుండా మీకు అనుకూలంగా మారుతుంది. అలాగే వ్యాపారము, ఉద్యోగ రంగానికి సంబంధించిన వారికి వ్యాపారంలో కూడా చాలా చక్కటి నిర్ణయాలు తీసుకోవటము, ముందస్తుగా ఏ విధమైనటువంటి కార్యాచరణ చేయాలి అనే దాని గురించి ఆలోచించటము, వ్యాపారంలో కూడా కొంతమంది స్నేహితులతో కాకోకుండా మీరు స్వతహాగా చేసే వ్యాపారాలే మీకు ఎక్కువగా కలిసి వస్తాయి. అలాగే ఎప్పుడైతే కొన్ని జాయింట్గా చేస్తామో వారి మైండ్ సెట్ వేరుగా ఉంటుంది, మీ మైండ్ సెట్ వేరుగా ఉంటుంది. దానివల్ల లాభం సంగతి దేవుడెరుగు కానీ నష్టాలు ఎక్కువగా పడి మోసపోయేటటువంటి పరిస్థితులు అధికంగా ఉంటాయి. కాబట్టి మీకు వ్యాపారాల్లో కూడా పార్ట్నర్స్గా కాకుండా సొంతగా మీ అంతటా మీరు డిపెండ్ అయ్యి చేసుకోగలిగితే తప్పకుండా మీకు మంచి కుదురుపాటు, అలాగే వ్యాపారంలో కూడా మీరు పెట్టే పెట్టుబడులు కూడా అనుకోకుండా అకాలంగా మీ చేతికి అందుతాయి. అదేవిధంగా ఉద్యోగస్తులు కూడా గతకాలంగా పడుతున్నటువంటి బాధల నుంచి ఈ సమయంలో బయటపడి వారి ఉద్యోగాలకు సంబంధించి నూతన కార్యక్రమాల్లో నిర్ణయాలు తీసుకోవటము, ఉద్యోగంలో కొన్ని ప్రమోషన్కి సంబంధించిన అవకాశాలు కూడా వాళ్ళకి ఎదురవటము, అలాగే కొన్ని బదిలీలు, ట్రాన్స్ఫర్లు, పై అధికారుల నుంచి కాస్త పేరు పొందేటటువంటి ఈ కార్యక్రమాలు కొన్ని వాయిదాలు పడుతున్నవి కూడా ఈ సమయంలో మీకు అనుకూలంగా మారతాయి. కాబట్టి దానికి సంబంధించిన ఫలితాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడు, ఇప్పుడు ఏదైతే మనకు కొన్ని పరిస్థితులు అనుకూలంగా ఉంటాయో ఆ టైంలో కష్టమైనటువంటి పనులు కూడా మనకి తేలిగ్గా జరుగుతాయి. దానివల్ల ఈ సమయం మీకు అనుకూలంగా ఉంది కాబట్టి ఈ ప్రయత్నాలు మీరు చేయండి, తప్పకుండా బాగుంటుంది. అదే మాదిరిగా కుటుంబంలో భార్యాభర్తల మధ్య కూడా కాస్త సంతోషము, మనశ్శాంతత, ఇంట్లో పిల్లలతో కూడా కాస్త ఆనందంగా గడిపే సమయం మీకు ప్రారంభం అవటము, చిన్న చిన్నగా సమస్యల నుంచి బయటపడుతూ ప్రశాంతమైనటువంటి జీవనం వైపు అడుగులు వేసేటటువంటి ప్రయాణాలు మీకు మొదలవుతాయి. కాబట్టి పిల్లలు కూడా మీ అనుచరణలో ఉండటం, భార్యాభర్తల మధ్య చిన్న చితక సమస్యలు కూడా కాస్త దూరం అవటము, తర్వాత ఒకరికి మధ్య ఒకరికి కుటుంబ బాధ్యతల విలువలను తెలుసుకొని కలిసిమెలిసి కొన్ని సమస్యలు తీర్చుకొని ముందుకెళ్ళేటటువంటి ప్రయత్నాలు కూడా ఈ సమయంలో మెరుగుపడుతుందని మాత్రం చెప్పవచ్చు. అలాగే వివాహాలకు సంబంధించి కుటుంబంలో శుభప్రదమైనటువంటి కార్యాలు, సహజంగా మనిషి జీవితంలో శుభప్రదమైన అంశాలు ఏముంటాయి? కొంతమంది వ్యాపారంలో డెవలప్ చేసేటటువంటి కార్యాల గురించి నూతన నిర్ణయాలు తీసుకోవచ్చు. ఒక్కొక్కరు వస్తువులు, వాహనాలు, బండ్లు, స్థలము, పొలము, భూము ఇలా కొనుగోలు చేసేవి. ఇంకొన్ని శుభ కార్యక్రమాలకు సంబంధించినవి అంటే పెళ్ళిళ్ళు, గృహాలు కొనుక్కోవటం, తర్వాత ఇంట్లో ఏదైనా గృహప్రవేశాలకు సంబంధించిన అంశాలు చేయటము, పిల్లలకి ఏదైనా దైవ కార్యక్రమాలకు సంబంధించిన శుభప్రదమైనటువంటి యోగాలకు సంబంధించిన ఈ తరహా కార్యక్రమాలు చేస్తారు. ఇవన్నీ కూడా మీకు గతంలో ఏవైతే కొన్ని చేయవలసిన ఆగిపోయిన కార్యాలు ఉన్నాయో అవి ఈ సమయకాలంలో మీకు సక్రమంగా పూర్తి చేసేటటువంటి యోగం ఉంటుంది. దాన్ని బట్టి మీరు చేయదగిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ సమయకాలంలో పూర్తి చేసుకోవడానికి ఇటు భగవంతుడి యొక్క అనుగ్రహ ప్రభావం ఉంటుంది. ఇటు మీ వ్యక్తిగత జీవితంలో మీరు కొన్ని పనులు గతంలో ఆపినవి కూడా ఈ సమయకాలంలో చేసి ఆ శుభప్రదమైన కార్యక్రమాల్లో బంధుమిత్రులతో కూడా కలిసి జీవించేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. ఇక మీకు ఆరోగ్యమైనటువంటి అంశాలలో కుటుంబంలో మాత్రం కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి అనారోగ్య సమస్యలు మాత్రం అధికంగా ఉంటాయి. కాబట్టి ఆరోగ్య సంబంధించిన విషయాల్లో మాత్రం కాస్త దృష్టి పెట్టుకొని నడుచుకుంటే మంచిది. ముఖ్యంగా మీకు ఈ సమయకాలంలో ఏదైనా సమస్య అంటూ ఏర్పడుతుంది అంటే మీరు గతంలో ఏదైనా మీ వ్యక్తిగత జీవితంలో పరిచయం ఉన్న వ్యక్తులు కానీ కొన్ని సమస్యలు వస్తాయని తెలిసి కొన్ని స్నేహాలు, సావాసాలు, కొన్ని వివాహేతర సంబంధాలకు సంబంధించి ఇలాంటివి ఏమన్నా ఉంటే వాటిని వీలైనంత వరకు ఈ మాసకాలంలో కాదు, ఈ సమయంలోనే మీరు వాటిని పూర్తిగా వదిలేసుకోగలిగితే చాలా మంచిది. లేదు గతకాలం నుంచి మీకు ఉన్నటువంటి ఆ సమస్య నుంచి ఏదన్నా సతమతం అవుతూనే ఉన్నాయంటే కొన్నిటిని పట్టుకోవడం కన్నా కొన్నిటిని వదిలేయటమే చాలా మంచిది. అటువంటి విషయాలను చేసుకుంటేనే ఈ సమయకాలం మీకు చాలా బాగుంటుంది. కానీ శత్రువుల నుంచి మీకు కొంతమంది మీ సంబంధించినటువంటి వాళ్ళలోనే మీకు శత్రువులుగా తయారై మిమ్మల్ని ప్రమాదంలో పడేసేటటువంటి ప్రయత్నాలు చేస్తారు. ఆయా విషయాల్లో కూడా కాస్త జాగ్రత్తగా నడుచుకోవాలి. ఈ మాసం అంతా కూడా మీకు ఈ శ్రావణ మాస కాలంలో బంధువర్గాలతో, విందు వినోదాలతో కూడా కొన్ని ఖర్చులతో కూడిన పనులు కూడా అధికంగా ఉంటాయి. అలాగే 9వ తారీఖు పౌర్ణమి శనివారం నుండి 16వ తారీఖు అంటే 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు మీకు అన్ని పనులు సౌఖ్యంగా జరగటము శరవేగంగా జరుగుతాయి. కానీ 18 నుంచి 23వ తారీఖు వరకు ఈ అమావాస్య మార్గాల్లో మాత్రం కొన్ని అన్ఎక్స్పెక్టెడ్గా షాకింగ్ న్యూస్ వినటము, అన్ఎక్స్పెక్టెడ్ వార్తలు చెవులో పడటము, అన్ఎక్స్పెక్టెడ్ ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితులు ఎదురవుతాయి. కాబట్టి ఈ అమావాస్య దగ్గరలో దరిదాపుల్లో మాత్రం ప్రయాణాలకు సంబంధించినవి, అలాగే కొన్ని అపశృతి కలిగినటువంటి కార్యక్రమాలు చేయటానికి మన మనసులో ధైర్యం లేకపోయినా కొన్ని పనులు చేద్దామని ముందుకు పోవడానికి మాత్రం చేయమాకండి. వాహనాల ప్రయాణాలు జాగ్రత్తగా ఉండండి. తర్వాత మీకు కాస్త నరదృష్టి ప్రభావము, జనుల నుంచి వచ్చేటటువంటి సమస్యలు అధికంగా ఉండొచ్చు. ఈ విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇంకా చాలామంది కూడా కొంతమంది రాసులు కలిగిన వారు నేను చెప్పేటటువంటి అంశాలు కాకుండా వారి జీవితంలో పడుతున్న వ్యక్తిగత సమస్యల గురించి కూడా కొంతమంది తెలుసుకోవాలని చెప్పి అడుగుతూ ఉన్నారు. అలాంటి మీ సమస్యలు ఏదన్నా ఉండి తర్వాత మీకు ఏదన్నా మీ వ్యక్తిగత జీవితంలో కొంతకాలంగా బాధపడుతూ ఆ బాధల నుంచి బయటపడిన సమస్యలు ఏమన్నా ఉండి అది పిల్లల వల్ల, కుటుంబం వల్ల, మీ వ్యక్తిగత జీవితం వల్ల, కొంతమంది మధ్య వాళ్ళ వలన ఉండి ఉంటే అటువంటి సమస్యల వలన సమస్యను నెత్తిన పెట్టుకొని నానా రకమైనటువంటి బాధలు పడేదానికన్నా ఆ సమస్యకు తగు పరిష్కారం వెతుక్కోవడం చాలా మంచిది. ఆయా సంబంధించినటువంటి తగు సలహాలు, సూచనలు, ఆ సమస్యని పూర్తిగా తీసేసుకోవడానికి మీకు ఏదైనా దారి కావాలనుకున్నా కూడా సమస్య నుంచి బయటపడాలని మీకు తెలియకపోయినా కింద కనబడుతున్న నెంబర్ ద్వారా మీరు సంప్రదించగలిగి మీరు ఏదైతే ఫోన్ ద్వారాగా మీరు తెలుసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా వచ్చి కలిసి కూడా మీ సమస్యకు సంప్రదించి తగు పరిష్కారాలు తెలుసుకోవచ్చు. ఏదైనా సమస్యతో బాధపడేదానికన్నా సమస్యను పూర్తిగా నిర్వీర్యం చేసుకునే వైపున మీ స్వతహాగా ఆలోచన కావచ్చు, మీకు తెలిసిన వాళ్ళు కావచ్చు, లేదంటే అలాంటి మీకు సరైన సలహాలు సూచనలు చెప్పేవాళ్ళు లేకపోతే తప్పకుండా మా దగ్గరకు వచ్చినా కూడా మీరు సమస్యతో పరిష్కారం తెలుసుకోవచ్చు. అలాగే మేము ఎన్నో విషయాల్లో ఈ రాశి కలిగిన వారికి చెప్పేటటువంటివి, రాశి ఫలితాలు చెప్పేటటువంటి ఎంతోమంది వింటున్నారు. కానీ మీరు ప్రతిదీ ఈ మాసకాలంలో ఎలా ఉంటుంది, ఈ మాసకాలంలో ఏ విధమైనటువంటి తగు నిర్ణయాలు తీసుకోవాలని తెలుసుకోవాలనుకున్నప్పుడు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోగలిగితే పూర్తిగా అన్ని విషయాలు మీకు తెలుస్తాయి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.